Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. మనకి ఈ వీడియోలో వచ్చేసి ఎనిమిది దూడలు అవైలబుల్ ఉన్నాయి సేల్కి. బ్రీడ్ వచ్చేసి ముర్రా ఏడు, జఫరాబాది ఒకటి ఉంది. మనకి రేట్ వచ్చేసి ఒక లక్ష నలభై వేలు ఉంది. మనకి దీని ఏజ్ వచ్చేసి పద్నాలుగు నెలలు ఆరు ఉన్నాయి దూడలు. ఒక్కొక్కటి చూసుకోవచ్చు మీరు క్లారిటీగా. ఇంకా ఇరవై నెలల ఏమో రెండు ఉన్నాయి, అంటే రెండు సంవత్సరాల లోపల ఒక రెండు ఉన్నాయి. మీరు చూసుకోండి. బ్రీడ్ అయితే మంచిగా ఉన్నాయి, క్వాలిటీ. రైతు సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఎవరికన్నా కావాలంటే ఒకటి రెండు అయితే అమ్మడానికి కుదరదని చెప్పారు రైతు. ఎందుకంటే లాడ్గా తెచ్చాను, లాడ్గా అమ్మేస్తానని చెప్తున్నాడు. వాళ్ళకి వేరే ఏదో ప్రాబ్లం ఉందంట, అందు గురించి అమ్మేస్తుండు. ఎవరికన్నా కావాలంటే మీ రేట్ ఏందో వాట్సాప్లో మెసేజ్ చేయండి. చాలామంది వీడియోలు చూసి కాల్ చేస్తున్నారు. కాల్ చేయడం వల్ల నేను రెస్పాన్స్ ఇవ్వలేకపోతున్నాను, మీ కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడలేకపోతున్నాను. అందుగురించే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీ రేట్ ఏందో, నేను ఆ రేట్కి వస్తుందా లేదా మీకు చెప్పేస్తాను. మీరు కూడా కమెంట్ చేయండి వీడియోలో, ఏమన్నా రేట్ తగ్గాలా, ఏం రేట్లో కొనాలో వేరే రైతులకు కూడా ఐడియా వస్తుంది. దూడల అడ్రస్ వచ్చేసి షాద్నగర్ దగ్గర, తెలంగాణ.